ఓం నమో గణపతయే. భగవద్గీతలోని కర్మయోగంలో ఇరవై ఒకటవ శ్లోకం మనం చూసుకున్నట్లయితే భగవంతుడు చెబుతూ ఉన్నాడు, యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదను వర్తతే. శ్రేష్ఠులైనటువంటి వ్యక్తులు లోకంలో ఏ పద్ధతుల్ని ఆచరిస్తారో అవే పద్ధతుల్ని సాధారణ ప్రజలు కూడా అనుకరిస్తారు అని, అంటే దానినే ప్రమాణంగా తీసుకుంటారు. అదే శాస్త్రీయము అని తీసుకుని సాధారణ ప్రజలంతా కూడా పాటిస్తూ ఉంటారు. ఈ మాట భగవంతుడు ఎందుకు చెప్తూ ఉన్నాడు? ఈ శ్లోకం చెప్పిన తరువాత నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవచ కర్మణి అని చెబుతూ ఉన్నాడు. దాని అర్థం ఏమిటి అని అంటే కనుక, పార్థ, మూడు లోకాల్లో కూడా నాకు ఏ విధమైనటువంటి కర్తవ్యము లేదు, నేను పొందనిది కానీ పొందవలసినది కానీ లేదు. అయినప్పటికీ కూడా లోకానికి ఒక ఆదర్శాన్ని నెలకొల్పే నిమిత్తమే నేను సర్వదా కర్మ వనరుస్తూ ఉన్నాను. అంటే కర్మ నేనే ఒకవేళ చేయకపోతే కనుక నేను యోగిని, మహాయోగిని కావున నేను కర్మ చేయనవసరం లేకపోయినప్పటికీ కూడా నేను కర్మ చేయకుండా ఉండిపోతే కృష్ణుడే చేయలేదు కదా, ఇంక మేమెందుకు చేయడము అని సాధారణ ప్రజలు కూడా మానేస్తారు. అందుకని నేను కర్మ చేస్తూ ఉన్నాను అని సాక్షాత్తుగా కృష్ణ పరమాత్మ చెబుతూ ఉన్నాడు. యది హ్యహన్నవర్తేయ జాతు కర్మణ్యతంద్రితః మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. నేనెన్నడైనప్పటికీ కూడా నేను ఎప్పుడైనా అప్రమత్తుడనై కర్మలను చేయకుండా ఉంటే కనుక జనులు సర్వ విధాల నా మార్గాన్నే అనుసరిస్తూ ఉంటారు. ఉత్సీదేయురిమే లోకాః నకుర్యాం కర్మ చేదహం శంకరస్య చ కర్తాస్యాం ఉపహన్యామిమాః ప్రజాః. నేను కర్మల్ని చేయకుంటే లోకస్థితికి అనుకూలమైనటువంటి కర్మల అభావంలో ఈ జనులందరూ కూడా చెడిపోతారు. అంటే నేను చేయకపోతే జనులు కూడా కర్మ చేయకుండా ఉండిపోయి కర్మ లేనటువంటి లోకంలో చేరిపోతారు. కావున అనేక అనర్థాలకు నేనే కారకుణ్ణి అవుతాను తద్వారా పరోక్షంగా. అందువలన నేను చేయక్కర్లేకపోయినప్పటికీ కూడా నేను కర్మను చేస్తూ ఉన్నాను. శ్రేష్ఠులు ఆచరిస్తారు కాబట్టి, శ్రేష్ఠులు చేసినది జనులు ఆచరిస్తారు కాబట్టి నేను ఆచరించి చూపిస్తూ ఉన్నాను అని భగవంతుడు చెబుతూ ఉన్నాడు. స్వస్తి.